ప్రతి క్రికెటర్కు తన సొంత జట్టు తరపున ఆడాలనే బలమైన కోరిక ఉంటుంది. అయితే మిలియన్ డాలర్ల టోర్నమెంట్ iplలో మాత్రం కొంతమంది ప్రముఖ ఆటగాళ్లకు ఈ కల కలగానే మిగిలిపోయింది. అలాంటి ఐదుగురు ప్రముఖ క్రికెటర్లు ఎవరో ఇప్పుడు చూద్దాం. మొదటిగా టీమిండియా మాజీ క్రికెటర్, ప్రస్తుత ప్రపంచ cricketer super star Virat Kohli ipl ప్రారంభం నుంచి ఆర్సీబీ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. రెండు వేల ఎనిమిదిలో ఆర్సీబీ జట్టులోకి వచ్చిన కోహ్లీ కొనుగోలు చేసేందుకు ఢిల్లీ జట్టు ఎలాంటి ఆఫర్ చేయలేదు. ఇక అప్పటి నుంచి ఆర్సీబీ జట్టు తరపున ఆడుతున్నాడు కోహ్లీ. ఇక రెండో player team India senior wicket keeper cum batter అయిన దినేష్ కార్తిక్ ipl కెరియర్ చివరి దశకు చేరుకుంది. కార్తిక్ మొత్తం ఐదు ఫ్రాంచైజీలకు ముంబై, ఢిల్లీ, పంజాబ్, కోల్కతా, ఆర్సీబీకి ప్రాతినిధ్యం వహించాడు. కానీ అతను తన సొంత జట్టు అయిన చెన్నై సూపర్ కింగ్స్ తరపున మాత్రం ఆడలేకపోయాడు. ఇక మూడో ప్లేయర్ హర్భజన్ సింగ్. ముంబై ఇండియన్స్ తరపున iplలో సుదీర్ఘకాలం ఆడిన హర్భజన్ అతను iplలో చెన్నై, కోల్కతా తరపున కూడా ఆడాడు. అయితే హర్భజన్ ఇప్పటి వరకు పంజాబ్ తరపున ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. ఇక నాలుగో ప్లేయర్ iplలో కోల్కతా తరపున ఆడిన శుభ్మన్ గిల్ ఇప్పుడు గుజరాత్ టైటన్స్ తరపున ఆడుతున్నాడు. అలాగే గుజరాత్ టైటన్స్కు కెప్టెన్గా కూడా ఉన్నాడు. కానీ ఇప్పటి వరకు గిల్ తన సొంత ఫ్రాంచైజీ అయిన పంజాబ్ తరపున ఆడలేదు. ఇక చివరిగా జస్ప్రీత్ బుమ్రా. ముంబై ఇండియన్స్ తరపున ipl ఆడుతున్న బుమ్రా బరోడా తరపున దేశవాళీ క్రికెట్ ఆడేవాడు. కానీ బుమ్రాకు తన సొంత ఫ్రాంచైజీలైన గుజరాత్ లయన్స్, గుజరాత్ టైటన్స్ తరపున ఆడే అవకాశం రాలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.